హాయ్ హలో అండి, welcome to కహానీలు చెప్తా. ఈరోజు మన కథ పేరు నా మదిలో మెరిసిన ప్రేమ గీతమా పార్ట్ టూ. ఇక కథలోకి వెళ్దాం. మూడు ముళ్ళ బంధంతో గీత అరవింద్ ఇంట్లో అడుగుపెట్టింది. మొదటి రాత్రి రూంలోకి అడుగుపెట్టిన గీతని సున్నితంగా నడిపించి ఆమెను బెడ్ మీద కూర్చోపెట్టి చేతిలో ఉన్న పాల గ్లాస్ తీసుకొని వాటిని పక్కకి పెట్టి తల కిందకి వేసి కూర్చున్న గీతనే చూస్తున్నాడు అరవింద్. కొద్దిసేపు ఇద్దరి మధ్య మౌనం. లోలోపల గీత పడుతున్న కంగారు అర్థమై ఆమెని కుదుటపరచడం కోసం కొద్దిసేపు నార్మల్ విషయాలు మాట్లాడాడు అరవింద్. అతడి తొలి స్పర్శకి ఆమె ప్రవర్తన ద్వారా ఆమె మనసు తమ కలయికకు సిద్ధంగా లేదని అర్థమై ఆ ప్రయత్నాన్ని ఆపేసి పడుకుండిపోయాడు అరవింద్. కాలం గిర్రున ముందుకు కదిలింది. ఆరు నెలల తర్వాత ఆఫీస్ నుండి వచ్చి సోఫాలో కులబడ్డాడు అరవింద్. అరవింద్ చేతికి నీళ్ళ గ్లాస్ అందించి అతడి పక్కనే కూర్చుంది గీత. గ్లాస్లో ఉన్న నీటిని తాగి గ్లాస్ పక్కన పెట్టి, గీత నిన్నొకటి అడగనా అన్నాడు అరవింద్. అని సమాధానమిచ్చింది గీత. మన పెళ్ళికి ముందు నువ్వెవరినైనా ప్రేమించావా? ఆమెనే సూటిగా చూస్తూ అడిగాడు. అతడి ప్రశ్నకి షాక్లో ఉండిపోయింది. అతడి వైపు ఓ క్షణం చటుక్కున చూసి తల కిందకి వేసి మౌనంగా ఉండిపోయింది గీత. ప్లీజ్ చెప్పు గీత అన్నాడు కొన్ని నిమిషాలు వేచి చూసి. ఆమె నుండి ఎలాంటి జవాబు రాలేదు. నువ్వు చెప్పవు, పోనీ నేను చెప్పనా? అతడి మాటల్లో కోపం వెటకారం ఏమాత్రం లేవు. మృదువుగా అడిగాడు. గీత మనసు పరివిధాలుగా ఆలోచిస్తుంది మౌనంగా. గోవింద్ రాసిన అక్షరాలన్నీ గీత ముందు పెట్టి, ఇప్పటికైనా చెప్తావా అని అడిగాడు అరవింద్. కొన్ని నిమిషాల మౌనం తర్వాత చిన్నగా మొదలుపెట్టి జరిగిందంతా చెప్పుకొచ్చింది గీత. అంతా విన్నాక చాలాసేపు మౌనంగా ఉండిపోయాడు అరవింద్. ఒక నిజాన్ని బయటపెట్టి భారం తీర్చుకున్నాననే ఫీలింగ్ కన్నా అతడు ఏ విధంగా అర్థం చేసుకుంటాడోనని, అతడి ఆలోచనలు ఏంటోనని గీత మనసంతా అలజడిగా మారిపోయింది.
సోఫాలో నుండి లేచి ఆమెకి వ్యతిరేకంగా నిలబడి, గీత, మనం డైవర్స్ తీసుకుందాం అన్నాడు అరవింద్. ఏంటి అంది షాక్ అవుతూ. అవును, నీ మనసులో గోవింద్ ఉన్నప్పుడు నీ జీవితం కూడా తనతో పంచుకోవడమే కరెక్ట్ అన్నాడు అరవింద్. ఏం మాట్లాడుతున్నావు అరవింద్, మనకి జరిగింది బొమ్మల పెళ్ళి కాదు అంది అతడి దగ్గరికెళ్ళి. పెళ్ళి జరిగితే సరిపోతుందా, మనసులు కలవలసిన పని లేదా అని ప్రశ్నించాడు అరవింద్. నువ్వు అడిగావని జరిగింది చెప్పాను, కానీ నీతో విడిపోయి గోవింద్ని కలిసే ఉద్దేశం లేదు నాకు అంది అరవింద్ ఎదురుగా నిలబడి. గీత, మనసులు కలవని పెళ్ళెందుకు ప్రశ్నించాడు అరవింద్. సారీ అరవింద్, నిన్ను వదిలి నేను వెళ్ళలేను స్థిరంగా చెప్పింది గీత. నా మీద జాలా? బాధగా అడిగాడు అరవింద్. కాదు, నీకు త్యాగమూర్తి అవతారం సెట్ అవ్వదు ఉక్రోషంగా పలికింది గీత. గీత, చెప్పేది విను అసహనంగా అన్నాడు అరవింద్. ముందు నేను చెప్పేది విను. మన పెళ్ళైన మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు నేను చెప్పకుండానే నా ఇష్టాన్నే కాదు నా అయిష్టాన్ని కూడా అర్థం చేసుకుని ఏనాడు దానికి విరుద్ధంగా ప్రవర్తించలేదు నువ్వు. ఒక భార్యగా నీ గురించి కనీస కన్సర్న్ కూడా చూపించను. మూడో వ్యక్తికి కూడా తెలియదు మన మధ్య ఈ గ్యాప్ ఉందని. నువ్వెవరికీ చెప్పుకోలేదు, నలుగురిలో నన్ను తక్కువ చేయలేదు నువ్వు. నా వల్ల నీకే సుఖం లేదు, అయినా కూడా వేరే ఆడదాని నీడైనా తాకలేదు. నేను కొంచెం డల్గా ఉంటే నాకేమైందోనని నువ్వు పడే కంగారు అంతా ఇంతా కాదు. భార్యని హక్కుగా ఫీల్ అవ్వలేదు, బాధ్యతగా ఫీల్ అయ్యావు. తల్లిలా బుజ్జగిస్తావు, తండ్రిలా మందలిస్తావు, స్నేహితుడిలా అన్నిట్లో తోడుంటావు. ఒక భార్య భర్త నుండి ఈ ప్రేమే కదా కోరుకుంటుంది. అది నాకు దొరికినప్పుడు దీన్ని వదిలేసి దేన్ని వెతుక్కుంటూ వెళ్ళాలి అని నిలదీస్తూ అడిగింది గీత. కానీ నీ మనసులో నేను లేను కదా బాధగా అడిగాడు అరవింద్. కాలంతో పాటు అన్నీ మారుతాయి అరవింద్, మనం కూడా మారాలి. ప్రస్తుతం నా మనసులో అతడి స్థానం ఓ వైపున దాచిన జ్ఞాపకాలలో. నిన్ను జ్ఞాపకంగా మార్చాలని లేదు అని దీనంగా చెప్పింది గీత. నువ్వు గోవింద్లా మాట్లాడుతున్నావు గీత, అతల్లా మాట్లాడడం రాదు నాకు. దేన్ని సరిగ్గా వ్యక్తం చేయడమే రాదు. కవితలు, కథలు, అందమైన మాటలు అస్సలే రావు అన్నాడు అరవింద్.
అక్షరాల్లో ప్రేమ అనుభూతిని కలిగించవచ్చు, కలిగించకపోవచ్చు. కానీ కళ్ళ ముందు కనబడే ప్రేమలో మనసు పొందే అనుభూతిని అక్షరాల్లో కూడా చెప్పలేం అరవింద్ అంది గీత. నువ్వు అక్షరాలను ఇంకా ప్రేమిస్తున్నావు, అందుకే ఇంకా ఈ ప్రేమలేఖలు పదిలంగా దాచుకున్నావు అన్నాడు అరవింద్. అరవింద్, అది వేరు, నీకెలా చెప్పాలి అసహనంగా అంది గీత. గీత, ఒకటి చెప్పు, నీ మనసులో గోవింద్ ఉన్నాడా నేనా? సూటిగా ప్రశ్నించాడు అరవింద్. అయ్యో, నువ్వేనని చెప్తుంటే నీకెందుకు అర్థం అవ్వట్లేదు అసహనంగా అంది గీత. అయితే ఈ ప్రేమలేఖలన్నీ నీ చేతులతో నువ్వే చింపేయి కఠినంగా పలికాడు అరవింద్. కొద్దిసేపు మౌనంగా ఉండి ముందున్న పేపర్స్ చింపబోయింది గీత. అంతలో అరవింద్ ఆమెని ఆపి, కళ్ళల్లో ఈ కన్నీళ్ళెందుకు? ఇప్పుడు ఇవి అక్షరాలే కదా, మరి బాధెందుకు అడిగాడు మృదువుగా. కళ్ళు తుడుచుకొని మౌనంగా నిల్చుంది గీత. కొన్ని నిమిషాలకి గీత ఫోన్కి మెసేజ్ పంపించి అతడి ఫోన్లో ఆ మెసేజ్ చూపిస్తూ, ఇది గోవింద్ అడ్రస్, నువ్వు వెంటనే వెళ్ళి తనని కలిసి నీ ప్రేమ విషయం చెప్పు, జరిగింది అతడు అర్థం చేసుకుంటాడు, అవసరమైతే నేను కూడా మాట్లాడతా, అలానే మన డైవర్స్కి కూడా ఏర్పాటు చేశాను అన్నాడు అరవింద్. వెంటనే ముందున్న పేపర్స్ అన్నీ చింపేసి అరవింద్ని గట్టిగా హత్తుకుంది గీత. వాటిని వదిలేస్తే బాధ మాత్రమే కలిగింది. నువ్వు నువ్వు వదిలి వెళ్తానంటే ప్రాణం పోతుంది. నిన్ను వదిలి ఉండలేను అరవింద్. నన్ను వదిలేయాలని నువ్వు బాగా కోరుకుంటున్నావు కదా. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళినా ఒంటరిగా ఉండిపోతాను, అంతేకాని నా జీవితంలో మరొక మరొకరికి స్థానం లేదిక అంది గీత ఏడుస్తూ. ఆమె కౌగిలి నుండి బలవంతంగా విడబడి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు అరవింద్. చీకటి పడ్డాక ఇంటికొచ్చాడు అరవింద్. డైనింగ్ టేబుల్ మీద తినడానికి అన్నీ రెడీ చేసి అరవింద్ కోసం వెయిట్ చేస్తుంది గీత. ఫ్రెష్ అయి వచ్చి గీత ముందున్న ప్లేట్లో అన్నీ వడ్డించి తాను కూడా అన్నీ వడ్డించుకుని తింటున్నాడు అరవింద్. ఇద్దరూ మౌనంగా తిన్నామనేలా తినేశారు. తిన్నాక అరవింద్ బెడ్రూమ్లోకి వెళ్ళి కళ్ళు మూసుకొని పడుకున్నాడు. గీత అరవింద్ దగ్గరికి వెళ్ళి అతన్ని హత్తుకొని పడుకుంది. అతడి నడుం మీదున్న ఆమె చేతిని సున్నితంగా తొలగించి ఆమెకి దూరంగా జరిగి పక్కకి ఒత్తికిల్లి పడుకున్నాడు అరవింద్. అతడికి దగ్గరగా వెళ్ళి వెనక నుండి గట్టిగా హత్తుకొని పడుకుంది గీత.
ఆమె చేతిని మళ్ళీ తొలగించాడు అరవింద్. వెంటనే మళ్ళీ చేయి వేసింది గీత. గీత ప్లీజ్ అంటూ మళ్ళీ తొలగించాడు అరవింద్. ఈసారి అతన్ని స్పృశించలేకపోయింది గీత. మనసంతా బాధగా మారిపోయింది. కళ్ళల్లో నుండి కన్నీళ్ళు ఆటోమేటిక్గా కారిపోతున్నాయి. దూరంగా జరిగి మౌనంగా ఏడవసాగింది. గీత ఏడవడం చూసి అరవింద్ మనసంతా బాధగా మారిపోయింది. ఉండబట్టలేక కొన్ని నిమిషాలకి పైకి లేచి ఆమె దగ్గరికెళ్ళి ఆమె మొహాన్ని మృదువుగా తన వైపుకు తిప్పుకొని, ఏడుస్తున్నావా? I'm sorry గీత అన్నాడు కన్నీరు తుడుస్తూ. ఆమె అలానే ఆపకుండా ఏడుస్తోంది. ఆమె మోముని గుండెకి హత్తుకొని మౌనంగా పడుకున్నాడు అరవింద్. అతడి షర్ట్ అంతా కన్నీళ్లతో తడిపి కొన్ని నిమిషాలకి తల పైకెత్తి అతన్నే చూస్తూ I love you Aravind అంది. ఆ మాట ఆమె గొంతులో నుండి కాదు, మనసు లోతుల్లో నుండొచ్చినట్టుంది. ఆమె నుడి ఆమె నుదిటి మీద తొలిముద్దు పెడుతూ I love you గీత అన్నాడు అరవింద్. తొలిముద్దు తొలి కలయికకు బీజం వేస్తూ ఇద్దరి మనసులతో పాటు తనువులు కూడా ఏకమై ఒకరిపై ఒకరికున్న ప్రేమని వ్యక్తపరుచుకున్నారు. నెల రోజుల తర్వాత అరవింద్ ఆఫీస్కి వెళ్ళాక తన ఫ్రెండ్ వాణి బుజ్జిపాపకి జన్మనివ్వడంతో ఆ బుజ్జిదాన్ని చూడ్డానికి అరవింద్కి చెప్పి ఆమె ఇంటికి వెళ్ళింది గీత. ఫ్రెండ్స్ ఇద్దరు చాలా రోజులకి కలవడంతో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. గీత కొద్దిసేపు బుజ్జిదాంతో ఆడుకున్నాక, రియల్లీ సారీ గీత, నీ పెళ్ళికి రాలేకపోయాను, నీకు తెలుసుగా, అప్పుడు నేను ప్రెగ్నెన్సీలో ఉండడం వల్ల కుదరలేదు అంది వాణి గీత చేయి పట్టుకొని అభ్యర్థనగా. నేను అర్థం చేసుకోగలను వాణి అంది గీత. అందుకే మీ ఆయన్ని కూడా తీసుకురమ్మంటే ఆఫీస్ బిజీ అన్నావు అంది వాణి. ఈసారి ఇద్దరం కలిసి వస్తాంలే అని బదులిచ్చింది గీత. ఈసారికి వదిలేస్తున్నా, నెక్స్ట్ టైం వదలను. నీ పెళ్ళికి ఎన్ని ప్లాన్స్ వేసుకున్నానో అన్నీ ఫ్లాప్ అయ్యాయి. పోనీలే, ఫొటోస్ చూసి అడ్జస్ట్ అవుతా. నీ ఫోన్లో ఉండుంటాయి కదా, ఇది చూపించు అంది గీత ఫోన్ వైపు చూస్తూ. తాను అరవింద్ నవ్వుతూ దిగిన రీసెంట్ ఫోటో చూపించింది గీత. ఆ ఫోటో చూడగానే ఏదో ఆలోచనలో పడింది వాణి. ఫోన్ చేతిలోకి తీసుకుని ఫోటోని బాగా అబ్జర్వ్ చేసి, గీత మీ ఆయన్ని నా పెళ్లి వీడియోలో చూశానే అంది ఆలోచిస్తూ. ఏంటి, అరవింద్ నీ పెళ్లిలో ఉండడం ఏంటి? నువ్వెవరినో చూసి అరవింద్ అనుకుంటున్నావు అంది గీత.
లేదు, మీ ఆయనే, ఒక్క నిమిషం నీకు చూపిస్తా అని తన పెళ్లి వీడియో క్లిప్పింగ్ టీవీలో ప్లే చేసింది వాణి. అందులో కొన్ని చోట్ల అరవింద్ క్లియర్గా కనిపిస్తున్నాడు. వాణి పెళ్లిలో ఒక దగ్గర గీత రాసిన పేపర్స్ ఆమె కంటపడకుండా తీసుకున్నాడు అరవింద్. మరో దగ్గర పేపర్ మీద గీతకి సమాధానం రాసి చిన్నపిల్లాడి చేతికిచ్చి గీత దగ్గరికి పంపించాడు. అవి చూశాక కొన్ని నిమిషాల పాటు గీత మైండ్ పనిచేయడమే మానేసింది. అరవింద్ రాయడమేంటి? ఆలోచించాక కొన్ని విషయాలు అర్థమై వాటిని కన్ఫర్మ్ చేసుకోవడానికి వాణితో మళ్ళీ వస్తానని చెప్పి అక్కడి నుండి హడావిడిగా కాఫీ షాప్కి బయలుదేరింది గీత. కాఫీ షాప్లో ఆ రోజు తనకి మొట్టమొదటిసారి పేపర్ అందించిన బాబు కోసం చాలాసేపు వెతికింది. చివరికి ఆ బాబుని కలిసి తన ఫోన్లో ఉన్న అరవింద్ ఫోటో చూపి చూపిస్తూ ఇతన్ని ఎప్పుడైనా చూసావా అని అడిగింది. హా అక్క, చూశానక్క. ఆ రోజు నీకు పేపర్ ఇవ్వమని చెప్పింది ఈ అన్నే అన్నాడు కాన్ఫిడెంట్గా. కరెక్టుగా చూడు, ఇతడేనా? మళ్ళీ అడిగింది. అవును, ఈ అన్నే అక్క. హ్యాపీగా ఉన్నానని చెప్పి నాకు చాలా మనీ ఇచ్చాడు ఆ రోజు. మళ్ళీ చాలా రోజులకు వచ్చి సాయంత్రం వరకు ఇక్కడే కూర్చొని బాధపడుతూ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ కనబడలేదు. నాకంతా గుర్తుంది అన్నాడు అంతే కాన్ఫిడెంట్గా. అంతా విన్నాక కొద్దిసేపు మౌనంగా కూర్చొని అరవింద్కి కాల్ కలిపింది గీత. అతడు లిఫ్ట్ చేయగానే, నేను గోవింద్ని కలిశాను అరవింద్, కాఫీ షాప్లో ఉన్నామిద్దరం, నువ్వు ఇక్కడికి రాగలవా అని అడిగింది. గీత, గో గోవిందా నిన్ను కలిశాడా? తడబడుతూ అడిగాడు అరవింద్. అవును స్థిరంగా చెప్పింది గీత. నే నేను ఇప్పుడే వస్తున్నా అని కాల్ కట్ చేశాడు అరవింద్. అరవింద్ గీత దగ్గరికి రాగానే, ఈ అన్నే అక్క ఆ రోజు నీకు పేపర్ ఇవ్వమని చెప్పింది అన్నాడు ఆ కాఫీ షాప్లో పనిచేసే బాబు. అరవింద్, ఏంటిదంతా? అసహనంగా అడిగింది గీత. ఆమె ఎదురుగా చైర్లో కూర్చొని ఓ నిమిషం మౌనం తర్వాత గట్టిగా ఊపిరి పీల్చుకొని, ఆ రోజు నిన్ను చూసిన క్షణమే ప్రేమలో పడిపోయాను. దాన్ని ఎలా తెలపాలో తెలియక నా ఫీలింగ్స్ అక్షరాల్లో తెలిపాను. గీతా అరవింద్ కన్నా గీతా గోవింద్ నీ పేరులో కూడా నీతో కలిసి ఉండాలని ఆ పేరుతో పరిచయం అయ్యాను.
నీ ధ్యాసే శ్వాసగా మార్చుకొని నీ వెంటే అడిగేస్తుంటే నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా. ఆ రోజు ఎంత నరకం అనుభవించానో తెలుసా? సాయంత్రం వరకు పిచ్చోళ్ళ నీకోసం ఎదురుచూసా. ఇంట్లో వాళ్ళ పోరు పడలేక పెళ్లి చూపులకెళ్తే ఎదురుగా నువ్వే కనపడ్డావు. ఒక్క క్షణం నా కళ్ళని నేనే నమ్మలేకపోయాను. ఎంత హ్యాపీగా అనిపించిందో. కానీ అంతలోనే బాధ. నేను గెలిచానా ఓడిపోయానా తెలియలేదు. ఒకవైపు నువ్వు పెళ్ళికి ఓకే చెప్పావు, నీ మీద చాలా కోపం వచ్చింది. కానీ గోవింద్గా నేను ఓడిపోయానని అర్థమైంది. నీ మీద ప్రేమ ఇష్టం అరవింద్గా అయినా నీ మనసులో స్థానం సంపాదించమని సలహా ఇచ్చాయి. అందుకే పెళ్ళికి ఓకే చెప్పాను. గోవింద్ అనే వాడికి ఆశలు కల్పించి అలా ఇలా అని వదిలేసావనిపించింది. కానీ పెళ్ళయ్యాక నిన్ను అర్థం చేసుకునే అవకాశం వచ్చింది. గుడికి వెళ్ళిన ప్రతిసారి నాకు తెలియకుండా గోవింద్ సారీ సారీ గీతా గోవింద్ క్షేమంగా ఉండాలని పూజ చేయిస్తావు. ఎక్కడైనా గోవింద్ అనే పేరు వింటే ఏ పనిలో ఉన్నా చటుక్కున దృష్టి అటువైపు మార్చుతావు. వర్షం పడిన ప్రతిసారి చాలా డల్గా అయిపోతావు. ఇవన్నీ చూస్తే నేను వదిలేసిన ఆ గోవింద్తో రేయ్ నువ్వే గెలిచావురా అని చెప్పుకున్నా. కానీ నీ మనసులో ఎవరి స్థానం ఏంటో తెలియలేదు. అది తెలుసుకోవడానికే ఆ పేపర్స్ అన్నీ నీ ముందుకు తెచ్చాను. అప్పుడే ఆ రోజే అర్థమైంది గోవింద్ అరవింద్ ఇద్దరు గెలిచారని. అసలు నిజమైన ప్రేమకి ఓటమే ఉండదని, ఓడిపోతే అది ప్రేమ కాదని, ప్రేమంటే కలిసి బ్రతికినా బ్రతకకపోయినా ప్రేమించిన మనిషి క్షేమం కోరడమని. గీత, నేనేం చేసినా నీ ప్రేమ కోసమే చేశాను అని చెప్పి ముగించాడు అరవింద్. గీత చాలాసేపు మౌనంగా ఉండిపోయింది. కొన్ని రోజులకు గుడికి వెళ్ళిన ప్రతిసారి గీత అరవింద్ బాగుండాలని పూజ చేయించడం, ఎక్కడైనా గోవింద్ అనే పేరు వింటే ఆమె పెదాల మీద చిరునవ్వు చిగురించడం, వర్షం పడిన ప్రతిసారి ఆమె మోము మోములో వెలుగులు విరజిమ్మడం చూసి అరవింద్ మనసు కుదుట పడింది. బుక్ చివరి పేజీ చదవడం అయ్యాక ఫ్రంట్ పేజీలో నా మదిలో మెరిసిన ప్రేమ గీతమా టైటిల్ మీదున్న ట్యాగ్ లైన్ గీత నాదేరా గోవింద్ అది చూడగానే పెద్దగా నవ్వేసింది గీత.
బుక్ మధ్యలో ఉన్న పేపర్ తీసి దాంట్లో ఉన్న ప్రియమైన నా గీతకి పుట్టినరోజు కానుకగా ఇస్తున్న ఈ బుక్ చదివి ఎలా ఉందో చెప్పండి శ్రీమతి గారు, ఫ్రమ్ అరగోవింద్. పేరు చూసి మరోసారి నవ్వుకుంది గీత. సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. Thank you.